హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు ఏదైనా నిర్ణయం తీసుకుని అరే ఎందుకిలా చేశానా అని అనిపించిందా? ఈరోజు మనం అలాంటి ఒక చిన్న విషయం గురించే మాట్లాడుకోబోతున్నాం. మన బాధ మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుందో ఒక చిన్న కథలా తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు చూడండి, బాధగా ఉండటం వల్ల మన బేరసారాలు దెబ్బతింటాయా? ఏమంటారు? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా బాగా డల్గా దిగులుగా ఉన్నప్పుడు షాపింగ్కి వెళ్లారా? లేదంటే ఎవరితోనైనా ఏదైనా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాల్సి వచ్చిందా? అప్పుడు అప్పుడు మీ నిర్ణయం ఎలా అనిపించింది? గుర్తు తెచ్చుకోండి. సరే, దీనికి ఒక సింపుల్ రూల్ ఉందన్నమాట. ఏంటంటే, మనం బాధగా ఉన్నప్పుడు మన బేరమాడే శక్తి, అదేనండి మన నెగోసియేషన్ పవర్ తగ్గిపోతుంది. దానివల్లేమవుతుంది? మనం సరైన డీల్స్ చేసుకోలేము. ఇదేదో పెద్ద సైన్స్ కాదండోయ్, మనందరి లైఫ్లో జరిగే మామూలు విషయమే. దీని గురించి మనమిప్పుడు సరదాగా మాట్లాడుకుందాం. అసలు మనం దిగులుగా ఉన్నప్పుడు మన లోపల ఏం జరుగుతుందో తెలుసా? అదొక చిన్న డామినో ఎఫెక్ట్ లాంటిది. ఒకదాని తర్వాత ఒకటి పడిపోతాయి. చూడండి, ఫస్ట్ మన కాన్ఫిడెన్స్ టప్ మని కింద పడిపోతుంది. తర్వాత మన ఎనర్జీ కూడా తగ్గిపోతుంది, నీరసంగా అయిపోతాం. ఇక లాస్ట్కి అయ్యో దీన్ని త్వరగా ముగించేస్తే బాగుండు అని ఒక రకమైన ఆతృతొచ్చేస్తుంది. ఓకే, దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకోవడానికి మన డైలీ లైఫ్లో జరిగే కొన్ని చిన్న చిన్న కథలు చూద్దామా? ఈ కథలు విన్నారంటే ఓహో విషయం ఇదా అని మీకే ఈజీగా అర్థమైపోతుంది. సరే, మన మొదటి కథ ఒక స్టూడెంట్ గురించి. ఒక్కసారి ఊహించుకోండి, ఒక అబ్బాయి పాపం ఎగ్జామ్స్ సరిగ్గా రాయలేదని చాలా డల్గా ఉన్నాడు. మనసు అస్సలు బాగోలేదు. సరిగ్గా అదే టైంలో ఒక కొత్త కోర్సులో జాయిన్ అవ్వడానికి ఇన్స్టిట్యూట్కి వెళ్ళాడు. చూడండి టైమింగ్ ఎలా ఉందో. మరేమై ఉంటుందంటారు? అవును, ఆ ఎగ్జామ్స్ సరిగా రాయలేదన్న బాధలో ఉన్నాడు కదా, దాంతో ఆ అబ్బాయి ఫీజు గురించి పెద్దగా ఆలోచించలేకపోయాడు. వాళ్ళు ఎంత చెప్తే అంతకు సరే అనేశాడు. ఎందుకంటే ఆ బాధలో మైండ్ అంతా కంగారుగా ఉంది. ప్రశాంతంగా కూర్చుని ఆలోచించే ఓపిక అస్సలు లేదు. సరే, ఇప్పుడు రెండో కథ చూద్దాం. ఈసారి ఒక చిన్న షాప్ ఓనర్ గురించి. పాపం, ఆ రోజంతా బిజినెస్ అస్సలు జరగలేదు. దాంతో ఆయన చాలా దిగులుగా కూర్చున్నారు. బోనీ కూడా అవ్వలేదేమో. సరిగ్గా అప్పుడే ఒక కస్టమరు షాప్కి వచ్చారు. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగింది. బిజినెస్ అవ్వలేదన్న బాధలో ఉన్న ఓనర్ గారు కస్టమర్తో ఎక్కువసేపు బేరం ఆడలేకపోయారు. ఎందుకొచ్చిన గొడవ, త్వరగా పంపించేస్తే పోతుంది అనుకుని అడిగిన దానికంటే పెద్ద డిస్కౌంట్ ఇచ్చేశారు. అంతా అయిపోయాక అయ్యయ్యో అనవసరంగా ఇంత లాస్ చేసుకున్నానే అని బాధపడ్డారు. చూసారా ఫ్రెండ్స్, మన ఎమోషన్స్ కొన్నిసార్లు మన తెలివిని ఎలా డామినేట్ చేస్తాయో.
ఓకే, ఈ రెండు కథలు విన్నాం కదా. మరి వీటన్నిటి నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన రూల్ ఏంటి, ఆ ఒక్క మ్యాజిక్ టిప్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
మన లైఫ్లో ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క సింపుల్ రూల్ ఇది. చూడండి, ఒకవైపు మనం బాధగా, కోపంగా లేదా చాలా డల్గా ఉన్నప్పుడు అస్సలు అస్సలు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే అప్పుడు మన బ్రెయిన్ కాదు, మన ఎమోషన్స్ మనల్ని నడిపిస్తాయి. మరేం చేయాలి? ఇదిగో రెండో వైపు చూడండి. జస్ట్ ఒక్క క్షణం ఆగండి, ఒక చిన్న బ్రేక్ తీసుకోండి, మనసు కొంచెం కూల్ అయ్యేదాకా ఆగండి, అంతే. అలా చేస్తే చాలు, మనం తీసుకునే నిర్ణయం మనకు మంచి చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆ చిన్న పాజ్ బటనే మన సూపర్ పవర్.
సరే ఫ్రెండ్స్, ఫైనల్గా ఒక చిన్న రిమైండర్. ఈ రోజు మనం నేర్చుకున్న పాఠంలోని ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఒక్కసారి రివైజ్ చేసుకుందామా? ఫస్ట్, ఎమోషనల్గా లో ఉన్నప్పుడు నెగోసియేషన్స్ వద్దు. సెకండ్, బాధగా ఉంటే ఇంపార్టెంట్ డిసిషన్స్ పోస్ట్పోన్ చేయండి. థర్డ్, ముందు మనసుని ప్రశాంతంగా చేసుకోండి, ఆ తర్వాతే ఏదైనా. అండ్ ఫైనలీ, ఎప్పుడు గుర్తుంచుకోండి, ప్రశాంతమైన మనసే మన బెస్ట్ ఫ్రెండ్, మనల్ని కాపాడుతుంది. ఈ ఒక్క మాటను మనమందరం మనసులో పెట్టుకుందాం, సరేనా? మిత్రులారా, మన ఎమోషన్స్ వీక్గా ఉన్నప్పుడు మన ఫ్యూచర్ గురించి డిసిషన్స్ ఎప్పుడూ తీసుకోవద్దు. ఎందుకంటే ఫ్రెండ్స్, ప్రతిరోజు మనం నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న మంచి విషయాలే మనల్ని రేపు పెద్ద సక్సెస్ వైపు తీసుకెళ్తాయి. మరి నెక్స్ట్ టైం ఏదైనా ఇంపార్టెంట్ డిసిషన్ తీసుకునే ముందు ఒక్క సెకండ్ ఆగి, నా మనసు ఇప్పుడు ఎలా ఉంది అని మనల్ని మనం అడుగుతాం కదూ, అంతా మంచి జరుగుతుంది. Take care.